అయ్యప్ప దీక్ష గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ శివకేశవుల కుమారుడు అయ్యప్ప స్వామి. ఈయన్నే శ్రీ మణికంఠుడిని అయ్యప్ప మాల ధరించి దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజులు కఠినమైన నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. మణికంఠుని మాలను ధరిస్తే ప్రయోజనాలు ఏంటి, మాల వేసిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారు అనే ఆసక్తికరమైన విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి దీక్షను మణిమాలలో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండల కాలము అంటే నలభై ఒక్క రోజులు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటిక పగడాలు, తామర పూసల మాలలు ధరిస్తారు. ఇవి శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేయబడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శంగా ఉంటుంది. శబరిమలలో పద్దెనిమిది మెట్లను ఎక్కి మణికంఠ స్వామి వారిని దర్శించుకోవటం ఈ దీక్ష అప్పుడు ముగుస్తుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా సామాన్యమైన జీవితము గడుపుతారు భక్తులు. అయ్యప్ప దీక్ష ఉండేవారంతా నల్లని దుస్తులను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లని రంగు అంటే ఎక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజలో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏ మాత్రం ఉండదని చాలామంది భక్తుల నమ్మకం. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. పూలు పాదరక్షలు లేకుండా చాలా కఠినమైన దీక్షని చేస్తారు భక్తులు. అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అనే భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, నగలు, నాణ్యాలు, వీటి మీద ఆశ, దినచర్య అంతా ఒకే విధంగా మారిపోతుంది. అందుకే అయ్యప్ప మాలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంలో భగవంతుడి స్వరూపంగా జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావంతో అందరం కూడా స్వామి స్వామి అని పిలుస్తాం. అయ్యప్ప దీక్ష వేసుకున్న వాళ్ళు కూడా ఒకళ్ళనొకళ్ళు స్వామి అనే పిలుచుకోవాలని నిబంధన కూడా ఉంది. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రించటం వల్ల వెన్ను నొప్పి సమస్యలు తొలగిపోతాయి. కండరాలు బలపడేందుకు దోహదపడతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లటి నీటి స్నానం చేయటం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజంగా మారుతుంది. ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవటం అలవాటుగా మారిపోతుంది. క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనటం వల్ల సంఘ జీవనానికి బాటలు వేస్తుంది. దీపారాధన చేయటం వల్ల ఆధ్యాత్మికమైన ఆసక్తి పెరుగుతుంది. శాకాహారమే తీసుకోవటం వల్ల ఆరోగ్యము మెరుగుపడుతుంది. అనేక ఆరోగ్య రహస్యాలు కూడా ఇందులో ఉన్నాయి. అయ్యప్ప స్వామి దీక్ష మనిషి జీవితంలో తర్వాత ఎంతో, అందుకే అయ్యప్ప మాల చాలామంది వేసుకోవడంలో చాలా ముందుకి ఉంటారు ఈ భక్తులు. అయ్యప్ప దీక్ష చాలా కఠినమైందైనా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు భక్తులు. స్వామియే శరణమయ్యప్ప. ఇంకోసారి ఇంకో విషయం తెలుసుకుందాం.